ఈ రోజుల్లో ఈ ప్రపంచంలో ఎక్కడైనా మానవత్వానికి విలువ అనేది ఉందా? ఇలాంటి ఘోర ప్రపంచంలో ఎవరో తెలియని, ఎవరో వదిలేసిన ఒక వ్యక్తి కోసం ఎవరైనా తమ నిద్రను, ప్రశాంతమైన జీవితాన్ని త్యాగం చేస్తారా? ఒకవేళ ఎవరైనా ఇలా చేస్తే వాళ్ళ త్యాగానికి, దయకు ఏదైనా ప్రతిఫలం లభిస్తుందా? ఇది కవిత అనే ఒక మనసున్న నర్సు కథ. ఆమె నిస్సహాయ రోగుల పాలిట ఒక దైవంగా ఉంటుంది. ఒక ముసలి రోగిని ఆమె ఎంతో జాగ్రత్తగా చూసుకునేది. అతనిలో తన తండ్రిని చూసుకునేది. ఆమె ఎవ్వరికైనా సేవ చేయడానికి అస్సలు వెనకాడదు. రోగి ఎవరైనా కానీ, ఎక్కడి నుంచి వచ్చిన వారైనా కానీ పట్టించుకోదు. సేవ చెయ్యడమే ఆమె లక్ష్యం. అయితే సరిగ్గా ఒక నెల తర్వాత ఆ ముసలి రోగి యొక్క కుమారుడు అరబ్ నుంచి తిరిగొచ్చాడు. అప్పుడు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి కవితకు డబ్బివ్వాలనుకుంటాడు. అలా డబ్బుకు మానవత్వానికి మధ్య ఒక ఘర్షణ జరిగింది. ఇంతకు కవితకు ఆ అరబ్ వ్యక్తికి మధ్య ఏం జరిగింది? కవిత నిస్వార్థ సేవ యొక్క ఫలితం ఎలా ఉందో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. మరి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఢిల్లీలోని అతిపెద్ద ప్రభుత్వ ఆసుపత్రి ఒకటి ఉంది. ఇక్కడ వీచే గాలి మందుల వాసనతో, ట్రీట్మెంట్ తీసుకునే రోగుల శబ్దాలతో, వైద్యులు నర్సుల హడావిడితో ఉంటుంది. ప్రతిరోజు జీవన్మరణాల మధ్య పోరాటం జరిగే ప్రపంచం ఇది. ఈ యుద్ధంలో అలుపెరుగని ఒక సైనికురాలిగా పనిచేస్తూ ఉంటుంది. 5 సంవత్సరాలుగా ఆ ఆసుపత్రిలో జనరల్ వార్డులో నర్సుగా పనిచేస్తున్న 28 ఏళ్ల కవిత ఒక చిన్న గ్రామం నుండి వచ్చింది. ఆమె కలలు కూడా చాలా చిన్నవి. ఏంటంటే తన వృద్ధ తల్లిదండ్రులను చూసుకోవడం, తన తమ్ముడిని చదివించడం, తన విధిని నిజాయితీగా నిర్వర్తించడం, అంతే. కవితకు అది కేవలం ఉద్యోగం కాదు, ఒక లక్ష్యం. ఇతర నర్సులు, ఉద్యోగులు పనిని భారంగా భావిస్తారు. కానీ కవిత ప్రతి రోగి బాధను తన బాధగా భావించి వారికి సేవ చేస్తూ ఉంటుంది. ఆమె స్వభావంలోని ఆ దయ, మంచితనం కారణంగా రోగులు ఆమెను అక్క అని పిలిచేవారు. కానీ ఆసుపత్రి వ్యవస్థ, కొంతమంది ఉద్యోగుల ప్రవర్తన వలన ఆమె ఎప్పుడూ బాధపడుతూనే ఉండేది. ముఖ్యంగా ఎవరైనా అనాథ వచ్చినప్పుడు ఆమె బాగా చూసుకునేది. అనాథ రోగి అంటే ఈ ప్రపంచంలో ఊరి పేరు, చిరునామా, బంధువులు వంటి వాళ్ళు లేని వాళ్ళు అన్నమాట. అలాంటి అనాథ రోగులను ఆసుపత్రిలో ఒక మూలలో మంచం వేసి దాని మీద ఉంచేవారు. కానీ అలాంటి వాళ్ల గురించి ఎవరూ పెద్దగా పట్టించుకునేవారు కాదు. అలాంటి టైంలో ఒక నెల క్రితం అలాంటి ఒక అనాథ రోగి హాస్పిటల్కి వచ్చాడు. పోలీసులు అతన్ని పార్క్ బెంచ్ మీద అపస్మారక స్థితిలో చూసి హాస్పిటల్లో చేర్పించారు. అతను దాదాపు 70 సంవత్సరాల వృద్ధుడు. అతని బట్టలు బాగానే ఉన్నాయి, కానీ అతని పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అతన్ని గుర్తించగలిగే వాళ్ళంటూ ఎవరూ అతని దగ్గర లేరు. అతనికి మెదడులో రక్తస్రావమయ్యి కోమాలో ఉన్నాడని వైద్యులు పరీక్షలు చేసి చెప్పారు.
అతను పెద్దగా బతికే ఛాన్స్ కూడా లేదని చెప్పేశారు. అతన్ని ఎవరూ లేని వ్యక్తిగా పరిగణించి వార్డులోని చివరిగా ఉండే బెడ్ నెంబర్ 24లో ఉంచారు. మిగతా వారందరికీ అతను కేవలం బెడ్ నెంబర్ 24. కానీ కవితకు మాత్రం నిస్సహాయ వ్యక్తి. ఆ వృద్ధుడిలో తన తండ్రిని చూసుకునేది కవిత. ఆ రోజు నుండి కవిత ఆ రోగిని బాగా చూసుకునేది. అయితే ఎవరికీ అతని పేరు తెలియదు. దాంతో కవిత అతనిని బాబా అని పిలవడం ప్రారంభించింది. తన డ్యూటీ అయిపోయిన తర్వాత కూడా ఆమె గంటల తరబడి బాబాతో కూర్చునేది. ఆమె రోజు అతని శరీరాన్ని స్పాంజుతో తుడిచేది, అతని బట్టలు మార్చేది, అతనికి ట్యూబ్ ద్వారా సమయానికి ఆహారాన్ని అందించేది. మిగతా ఉద్యోగులంతా ఆమెను చూసి, నీ సమయాన్ని ఎందుకు వృధా చేస్తున్నావు, అతనికెవరు లేరా అని అడిగేవారు. అతను కొన్ని రోజులుండి వెళ్ళిపోతాడు కదా, ఆయనకు సేవ చేయడం ఎందుకు అనేవారు. ఒక నర్సు విధి ఓదార్చడం మాత్రమే కాదు, సేవ చేయడం కూడా. బాబా కోమాలో ఉన్నప్పుడు కూడా ఆమె తరచుగా బాబాతో ఏదో ఒకటి గుర్తు చేయడానికి ట్రై చేస్తూ మాట్లాడేది. ఆమె తన గ్రామం గురించి, తన తల్లి గురించి కొన్నిసార్లు భగవద్గీతలోని శ్లోకాలను కూడా పఠించేది. బహుశా ఆమె గొంతు ఆయనకి ఏదైనా గుర్తు చేస్తుందేమో, ఆయన కోమా నుంచి బయటకొస్తారేమో అని కవిత ఆశ. ఆమె కొన్నిసార్లు తన ఇంటి నుండి సూప్ తెచ్చేది. డాక్టర్ అనుమతితో అతనితో తగ్గించే ప్రయత్నించేది. తన జీతం నుండి డబ్బును ఆదా చేసి బాబా కోసం కొత్త దుప్పటి, బట్టలు కొన్నది. అలా మరో నెల రోజులు గడిచిపోయాయి. బాబా పరిస్థితి మెరుగుపడలేదు. అప్పుడు ఆసుపత్రిలో సీనియర్ డాక్టర్ ఒక విషయాన్ని చెప్పారు. అతని మీద ఇక ఆశను వదులుకోవాలి అని చెప్పారు. కానీ కవిత ఆశను వదులుకోలేదు. ఆయన ప్రతిరోజు వారికి సేవ చేస్తూనే ఉండేది. ఒకరోజు ఒక గొప్ప విషయం జరిగింది. ఆసుపత్రి బయట మెరిసే నల్ల రంగులో ఒక కారు వచ్చింది. ఒక యువకుడు కారులో నుంచి దిగాడు. 30-32 సంవత్సరాలుంటాయి. అతను ఖరీదైన ఇటాలియన్ సూట్ ధరించాడు. అతని కళ్లలో ఆందోళన స్పష్టంగా కనిపించింది. ఆ వ్యక్తి పేరు రాజీవ్ మెహ్రా. లండన్కి చెందిన చాలా పెద్ద వ్యాపారవేత్త. అతను తన సెల్లో ఉన్న వ్యక్తి ఫోటో చూపించి రిసెప్షన్లో ఇలా అడిగాడు, ఈ వ్యక్తి ఈ హాస్పిటల్లో ఏమైనా అడ్మిట్ అయ్యాడా అని. అతని పేరు రామ్నాథ్ మెహ్రా. ఒక నెలగా కనిపించకుండా పోయారు. రిసెప్షనిస్ట్ ఫోటో చూసి రిజిస్టర్లో పేరు కోసం వెతికింది. కానీ అక్కడ పేరు లేదు. దాంతో ఇక్కడ ఈ పేరుతో ఏ పేషెంటు లేరు అని చెప్పింది. రాజీవ్ గుండె వేగంగా కొట్టుకుంటోంది. అతను నెలల తరబడి తన తండ్రి కోసం వెతుకుతున్నాడు. రామ్నాథ్ మెహ్రా అతని తండ్రి. అతనికి స్వాభిమానం చాలా ఎక్కువ. అయితే బిజినెస్కి సంబంధించి తండ్రి కొడుకుల మధ్య వివాదం నడుస్తోంది. దాంతో కొడుకు లండన్ వెళ్ళిపోయాడు.
కానీ అతనికి తన తండ్రి అంటే చాలా ప్రేమ. కొన్ని రోజుల తర్వాత తన తండ్రి కనిపించడం లేదు అన్న వార్త తెలుసుకుని లండన్లో అన్ని పనులు వదిలేసి ఇండియా వచ్చి వెతకడం స్టార్ట్ చేశాడు. అలా ఈ హాస్పిటల్కి వచ్చాడు. కానీ నిరాశ ఎదురు కావడంతో అతను అక్కడి నుంచి వెళ్ళిపోబోతుండగా ఒక వార్డ్ బాయ్ ఆ ముసలాయన చిత్రాన్ని చూసి ఇతను తెలిసిన వాడిలా ఉన్నాడు అన్నాడు. బెడ్ నెంబర్ 24 మీద ఉండే అనాథ ముసలాయన. ఆ మాటలకు రాజీవ్కి కోపం వచ్చేసింది. వెంటనే ఆ వార్డు బాయ్తో తన తండ్రి దగ్గరకు వెళ్ళాడు. అతను కోమాలో ఉన్నాడని తెలుసుకున్నాడు. అతన్ని యంత్రాలతో చుట్టబడి ఉండడంతో రాజీవ్కి మండిపోయింది. తన తండ్రి మంచి పేరు హోదా ఉన్న వ్యక్తిని ఈరోజు ఈ పరిస్థితిలో చూసేసరికి అతను అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. కోపంతో డాక్టర్స్ మీద కేకలు వేశాడు. అప్పుడు అతని కళ్ళు ఒక నర్సు మీద పడ్డాయి. ఆమె తన తండ్రిని ఎంతో ప్రేమగా కన్న తండ్రిలా చూసుకుంటోంది. తండ్రి ముఖాన్ని తడి వస్త్రంతో తుడుస్తోంది, ప్రేమగా చూస్తోంది. తండ్రి కూడా మాట్లాడుతున్నాడు. ఈరోజు మీరు చాలా చక్కగా కనిపిస్తున్నారు బాబా, ఇదిగో మీకోసం ఇది తెచ్చా అంటూ పువ్వులు చూపిస్తూ త్వరగా కళ్ళు తెరవండి, నేను మీ కవితను అంటోంది. అయితే రాజీవ్ ఒక్క క్షణం నిశ్శబ్దంగా నిలబడి ఆమె వైపు చూశాడు. అప్పుడే వార్డు బాయ్ రాజీవ్ వద్దకు వచ్చి సైలెంట్గా అన్నాడు, సార్, మీ నాన్న ఈరోజు బతికి ఉండడానికి కారణం ఈ కవితక్క. ఎందుకంటే అందరూ ఆశలు వదులుకున్నారు, కానీ కవితక్క మాత్రం కన్న తండ్రిలా చూసుకుంది. అతనికి ఎంతో సేవ చేసింది. అతనికి బాబా అని పేరు పెట్టింది అని చెప్పాడు. దాంతో రాజీవ్ కళ్ళు చెమ్మగిల్లాయి. కవిత తన వెనక ఎవరో నిలబడి ఉన్నట్టు భావించి వెనక్కు తిరిగి చూసింది. లేచి నిలబడి చెప్పండి అంది. వెంటనే రాజీవ్ చేతులు జోడించి, నా పేరు రాజీవ్ మెహ్రా, ఈయన మా నాన్న శ్రీ రామ్నాథ్ మెహ్రా అన్నాడు. కవిత ఆశ్చర్యపోయింది. నేను లండన్లో ఉన్నాను, నాన్న ఇక్కడ ఉన్న విషయం తెలిసి వచ్చాను. మీరు నా తండ్రి కోసం ఎంతో చేశారు అన్నాడు. కవిత అతని మాటలను మధ్యలోనే ఆపేసి, ఇది నా కర్తవ్యం, నేను పెద్దగా చేసిందేమీ లేదు అంది. రాజీవ్ మళ్ళీ అన్నాడు, ఒక సాధారణ నర్సు కవిత మనసు ముందు, ఆమె చేసిన సేవ ముందు అతని సంపద మొత్తం కూడా చాలా తక్కువైపోయింది. అతను వెంటనే దేశంలోనే అతిపెద్ద ప్రైవేట్ హాస్పిటల్కి ఫోన్ చేసి ఎయిర్ అంబులెన్స్ సిద్ధం చేయమని చెప్పాడు. తర్వాత కవిత వైపు చూసి, నేనిక్కడి నుంచి నా తండ్రిని తీసుకెళ్లబోతున్నాను, కానీ నేను వెళ్లే ముందు నేను మీకోసం ఏదైనా చెయ్యాలనుకుంటున్నాను అంటూ తన చెక్ బుక్ని బయటకు తీశాడు. అందులో ఒక పెద్ద అమౌంట్ రాసి ఆమెకు ఇస్తూ, నా తరపు నుంచి ఒక చిన్న గిఫ్ట్ అన్నాడు. కవిత వెంటనే తన చేతిని వెనక్కు లాగేసుకుని, సారీ సార్, నాకు ఈ చెక్కు వద్దు, నేను డబ్బుల కోసం సేవ చేయలేదు అని చెప్పింది. బాబా త్వరగా కోలుకుంటే నాకంతకు మించి పెద్ద గిఫ్ట్ ఏమీ అక్కర్లేదు అంది. దాంతో హాస్పిటల్ స్టాఫ్ అంతా షాక్ అయ్యారు. ఆమెనంతా వెర్రి బాగుల్ది అన్నారు. రాజీవ్ కవిత మంచి మనసుకు నమస్కరించాడు.
సరే, ఇదంతా కాకుండా ఇంకేదైనా చెయ్యాలనుకున్నాడు. వెంటనే డీన్ని పిలిచి, నేను శ్రీ రామ్నాథ్ మెహ్రా పేరుతో ఒక సూపర్ స్పెషాలిటీ చారిటబుల్ హాస్పిటల్ పెట్టాలనుకుంటున్నాను. అక్కడ ప్రతి పేద అనాథ రోగులకు ఉచిత చికిత్స అందించాలనుకుంటున్నాను అన్నాడు. ఆ హాస్పిటల్కి హెడ్ అడ్మినిస్ట్రేటర్గా, ప్రధాన ట్రస్టీగా కవితని నియమించాలనుకుంటున్నాను అన్నాడు. దాంతో కవిత షాకై, నేను ఆఫ్టరాల్ ఒక చిన్న నర్సుని, ఇంత పెద్ద బాధ్యతని నేను ఎలా నిర్వహించగలను అంది. రాజీవ్ నవ్వాడు. కవిత, మీకు ఎటువంటి సంబంధం లేకుండా మా నాన్న లాంటి కోమా పేషెంట్కి మీరు సేవ చేశారు. ప్రపంచంలో ఇంతకంటే పెద్ద బాధ్యత మరొకటి లేదు. అది మీ మానవత్వం అన్నాడు. ఇంకో విషయం, మీ నెక్స్ట్ ఎడ్యుకేషన్, హాస్పిటల్ కోర్స్ అన్నీ ఫారిన్లోనే చదవబోతున్నారు. అదంతా మెహ్రా ఫౌండేషన్ చూసుకుంటుంది అని చెప్పాడు. కవితకు నోట మాట రాలేదు. కన్నీళ్లు పెట్టుకుంది. కొన్ని నెలల తర్వాత రామ్నాథ్ మెహ్రా కోమా నుంచి బయటకొచ్చారు. తండ్రి కొడుకుల మధ్య దూరం కూడా తగ్గిపోయింది. ఆమె కవితను తన కూతురుగా స్వీకరించారు పెద్దాయన. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ నగరం మధ్యలో అద్భుతమైన రామ్నాథ్ మెహ్రా చారిటబుల్ ఆసుపత్రి వచ్చింది. అది కేవలం కవిత చేసిన నిస్వార్థ సేవ వలన. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.